ప్రభు పేరట అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఈ రోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామమున మిక్కిలి ఎంత బతిమాలి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 25వ అధ్యాయము 13వ వచనం అండి. మత్తయి 25:13. ఆ దినమైనను గడియ అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. నిజమే కదండి. ఇక్కడ 25వ అధ్యాయం మనం చూస్తే పరలోక రాజ్యం గురించి ప్రభువు వారు చెప్పడం చూస్తామండి. మరి ఈ 25వ అధ్యాయంలో మొత్తం కూడా ఆయన పరలోక రాజ్య విషయ మర్మములు తెలియపరచడం జరిగింది. ఈ 13వ వచనంలో ఏమని ఉంది? మెలకువగా ఉండండి, ఆ గడియ అయినా తెలియదు, ఏ క్షణం వస్తుందో దేవుని రాకడ మనకు తెలియదు కదా. ఏ క్షణం మరణిస్తారో మనిషి మనకు తెలియదు. అయితే సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ 13వ వచనానికి ముందుగా 10 మంది కన్యకల్ని దేవుడు చూపిస్తారండి. 10 మంది కన్యకల్లో 5గురు బుద్ధిగల కన్యకలు, 5గురు బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల కన్యకలు వారి దివిటీల్లో నూనెను తెచ్చుకుని వారు కావలసినంత నూనెను భద్రపరుచుకున్నారు. బుద్ధి లేని కన్యకలు కొద్దిగానే తెచ్చుకున్నారు. అయితే పెళ్లి కుమారుడు రావడం ఆలస్యమైంది. బుద్ధి లేని వారు కన్యకలు బుద్ధిగల కన్యకల్ని మీ నూనెలో మాకు కొంచెం ఇమ్మని అడిగారు. అయితే వారు ఇవ్వనన్నారు. వీరు వెళ్ళి కొనుక్కొని వచ్చేటప్పటికి వరుడు వచ్చాడు. ఆ బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉండడం వలన వరునితో సహా లోపలికి వెళ్ళారు. తలుపు వేయబడింది. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, బుద్ధి లేని కన్యకలు ఏం చేశారని తలుపు పైన కొట్టి దేవుణ్ణి అడిగినప్పుడు మీరెవరో నాకు తెలియదు అన్నారు. మనము దేవుని రాకడ ఏ క్షణమో మనకు తెలియదు గనక, ఆ గడియే అయినను ఆ క్షణమైనను మనకు తెలియదు కనుక మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మీరు ఆయన నిత్య రాజ్య సువార్తను ప్రకటించేవారిగా ఉండాలి. ఆయన వాక్యాన్ని తెలుసుకుని నడుచుకునేవారిగా ఉండాలండి. మనం ఆయన మార్గంలో ఉండాలి. రక్షణ లేని వారికి రక్షణ పొందుకోవాలండి. మెలకువ కలిగి ఉండండి. దేవుని రాకడ ఏ క్షణం వస్తుందో మనకు తెలియదు కనుక ఆయన రాకడ కోసము వేచి ఉన్న బుద్ధి గల కన్యకల వలె మనము వేచి ఉండాలి. మనము బుద్ధి కలిగి ఆయన రాకడ కోసం ఎదురు చూసే సంఘంలో మనం నిలిచే వారంగా ఉండాలి. ఎత్తబడే సంఘంలో ఉంటావా, లేకపోతే విడిచివేయబడిన సంఘంలో ఉంటావా? దేవునితో కొనిపోబడిన ఆ యొక్క బుద్ధిగల కన్యకల వలె ఉంటావా?
దేవుడు విడిచిపెట్టిన ఆ బుద్ధి లేని కన్యకల వలె ఉంటావా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవుడు పరలోక రాజ్య మర్మాన్ని తెలియపరచడానికి 10 మంది కన్యకల్ని చూపించాడండి. అంటే కన్యకలు సిద్ధపాటు ఎలా ఉంది అనేది. అలాగే మనము కూడా దేవుని సన్నిధికి వెళ్తాం కదా ఆదివారం, సిద్ధపాటు కలిగి ఉంటున్నామా? సిద్ధపడాలి. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడబోతున్నారు, ఆ వాక్యం ద్వారాగా మనం ఎలా ఆశీర్వదింపబడతామనే దానికోసము మనము సిద్ధపడి వెళ్ళే వారంగా ఉండాలండి. సన్నిధికి మనము వెళ్ళే వారముగా ఉండాలి కానీ ఆ సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారముగా ఉండకూడదండి. ఏ క్షణము దేవుని రాకడ వస్తుందో తెలియదు కదా. మనం చూస్తున్నాము కొన్ని ప్రాంతాల్లో, కొన్ని దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, కొన్ని దేశాల్లో భూకంపాలు, తుఫాన్లు భయంకరంగా ఉంది కదండి. అల్లకల్లోలం అయిపోతుంది. ఏ గడియో తెలియదు కదా. ప్రభు రాకడకు దినాలు అతి దగ్గరగా ఉన్నవి కనుక మనమందరం సిద్ధపడి ఉందామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇట్లా ఫలింపచేయను గాక. ఆమేన్.